హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో కొత్తగా ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళందరూ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన వీడియోలో ఈరోజు బయట రాష్ట్రాల్లో స్టాక్ అనేది ఎప్పుడు తగ్గుతుంది, కొంతమంది అడుగుతున్నారు కాల్ చేసి, అన్న బయట రాష్ట్రాల్లో ప్లాంటేషన్ ఎలా చేస్తున్నారని ఆ డీటెయిల్స్, తర్వాత బయట రాష్ట్రాల్లో ఇప్పుడు ప్రస్తుతం కటింగ్లు పడుతున్న కాయలు, 40 డేస్ 50 డేస్ అయిన కాయలు, ఈ పూర్తి వివరాలు, తర్వాత మన సౌత్ సైడ్ చూస్తే కనుక ఎక్కడెక్కడ టమాటో పంటలు ప్లాంటేషన్లు చేస్తున్నారు, స్టాక్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నది మన సైడు, పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మన సైడ్ రేట్లు చూస్తే కనుక 50 రూపాయల నుంచి ప్రారంభమై 250, పెద్ద బాక్స్ 300 350 దాకా వెళ్తుందండి మన సైడ్ రేట్లు. దీనికి గల కారణాలు ఏంటంటే బయట రాష్ట్రం నుంచి సరుకు అనేది వస్తుంది. మన సైడ్ లోకల్ సరుకులు అనేది తక్కువగానే ఉన్నాయి. బయట రాష్ట్రాల సరుకులు అనేది భారీగా రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో చూస్తే కనుక, భోపాల్ ఈ ప్రాంతాల్లో చూస్తే కనుక భారీగా స్టాక్ అనేది ఒక 3 నెలల నుంచి అనేది స్టాక్ వస్తుందండి. ఈ స్టాక్ ఎప్పుడు తగ్గుతుందంటే కనుక ఇంకా ఒక 20 డేస్ తర్వాత అనేది స్టాక్ తగ్గుతుందండి. స్టాక్ అంటే భారీగా తగ్గదు, కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు బయట రాష్ట్రాల్లో ప్లాంటేషన్లు ఎక్కడెక్కడ చేస్తున్నంటే ప్లాంటేషన్ అనేది 50% పడిపోయినాయి. బయట రాష్ట్రాల ప్లాంటేషన్లు అనేది తగ్గినాయి. మన సైడ్ ప్లాంటేషన్ అనేది కొన్ని చోట్ల చేస్తున్నారు, కొంతమంది వెయిట్ చేస్తున్నారు. ఈ రేట్లు చూసి ప్లాంటేషన్ చేసేదానికి కొంతమంది భయపడుతున్నారు, కొంతమంది రేట్లు ఉండవచ్చు. ఎందుకంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చూస్తే కనుక జూన్ జూలైలో మంచి రేట్ల మంది ఆ 2 ఇయర్స్ నుంచి జూన్ జూలైలో మంచి రేట్లు పడినవి. అదే జూన్ జూలైకి మరి మంచి ధరలు దొరుకుతాయనేసి కొంతమంది మన సైడ్ ప్లాంటేషన్లు భారీగా చేస్తున్నారు. అన్న 2 ఇయర్స్ నుంచి జూలైలో మంచి ధరలు దొరికినవి జూన్ జూలైలో అని చెప్పేసి ప్లాంటేషన్ చేస్తున్నారు. చేయండి, సంతోషం. కానీ ప్లాంటేషన్ వివరాలు అనేది అవగాహన లేకుండా చేయకండి అన్న. అవగాహన లేకుండా చేస్తే పెట్టుబడులు ఎక్కువ పెడతారు, నష్టపడతారు. నేను చెప్తాననే కన్నా మీకు కొంచెం అవగాహన తెలుసుకొని తర్వాత చేయండి అన్న. రేట్లు చూస్తే కనుక మన సైడు భారీగా తగ్గినవి. స్టాక్ ఎప్పుడు తగ్గుతుందో అప్పుడే రేట్ అనేది కొద్ది కొద్దిగా పెరుగుతుంది.
తమిళనాడు సైడ్ చూస్తే కనుక 70% ప్లాంటేషన్ తక్కువ ఉన్నాయి, 30% మాత్రమే ప్లాంటేషన్ చేస్తున్నారు. 70% ప్రతి ఒక్కరూ ఫ్లవర్స్ పైన వెళ్ళారు. ఫ్లవర్స్ అనేది ఎక్కువగా పండించే వల్ల, ప్రాఫిట్ ఎక్కువగా ఉండే వల్ల 70% ఫ్లవర్స్ వేరే వేరే వెజిటేబుల్స్ పైన వెళ్ళారండి. కర్ణాటక చూస్తే కనుక ఇటు సైడ్ కోలారు సైడ్ చూస్తే కనుక ప్లాంటేషన్ అనేది కొద్ది మంది స్టార్ట్ చేసినారు, 10% మంది స్టార్ట్ చేసినారు. మిగతా మంది నెక్స్ట్ మంత్ నాటుకునేలాగా వెయిట్ చేస్తున్నారు. మన సైడ్ అయితే ప్లాంటేషన్ భారీగా చేస్తున్నారు. బయట రాష్ట్రాల వివరాలు తెలుసుకుని తర్వాత ప్లాంటేషన్ చేసుకుంటే చాలా మంచిదన్న. ఇదాన్ని ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.